Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part forty four. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోతాం. నీల్ మల్హోత్రాని తన ఇంట్లో భద్రంగా దాచింది మాలిని. ఆమెకు దగ్గరగా ఉన్న నీల్ తన సొంత కొడుకు అన్నట్టు తెగ మర్యాదలు చేస్తూ ఎలాంటి లోటు లేకుండా ఏర్పాట్లు చేస్తుంటే నీల్ ఆవిడని మెచ్చుకున్నాడు. నిజంగా మాలిని ఆంటీ గ్రేట్ మదర్లా నన్ను చూసుకుంటుంది అని. విషయం కమల్ మల్హోత్రాకి చెప్పాడు. ఆయన కొడుకు కూల్ అయ్యాడు. అలాగే ఆవిడ ఇంట్లో సేఫ్గా ఉన్నాడని ఊపిరి తీసుకొని మాలినిపై పిచ్చి హోప్ పెంచుకొని ఆమెకు బంపర్ ఆఫర్ ఇచ్చాడు. నాకు నీల్ సంతోషం ముఖ్యం, వాడి సంతోషం అనన్యతో ముడిపడి ఉంది. ఆమె గనక నా కొడుకుని పెళ్లి చేసుకుంటే, అలా చేసుకున్నట్టు నువ్వు చేయగలిగితే నా కంపెనీ షేర్లో నీకు థర్టీ పర్సెంట్ ఇస్తాను మాలిని. నిన్ను నా బిజినెస్ పార్ట్నర్ చేసుకుంటాను, నిన్ను నా పర్సనల్గా చూసుకుంటాను అని ఏవేవో ఆఫర్స్ ఇచ్చేస్తూ ఉంటే మాలిని నవ్వుతూ, కమల్ మీరు చాలా ఆవేశపడుతున్నారు. చెప్పానుగా నీల్ నా కొడుకుతో సమానం. థర్టీ పర్సెంట్ అని మీరంటున్నారు, కానీ హండ్రెడ్ పర్సెంట్ వాడు నాకు కొడుకు అనే ఫీలింగ్తో నేను ఇదంతా చేస్తున్నా. అనన్య నీల్ని పెళ్లి చేసుకునేలా చేసే బాధ్యత నాది అని అతడికి ఒక విషయం క్లారిటీ ఇచ్చింది. తాను ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తుంది అని అంటే అర్థం కమల్ వద్ద ఉన్నది మొత్తం లాగేస్తుంది అని అర్థం. కమల్కి వేరుగా అర్థమైంది. ఆమె డబ్బు కోసం కాకుండా కన్న కొడుకులా భావిస్తున్నా అని చెబుతుంది అనుకున్నాడు. చాలా ఎమోషనల్ అయిపోతూ, వావ్ thank you Malini, నీకు అందమే కాదు మనసు కూడా గొప్పదే అని సర్టిఫికెట్ ఇచ్చాడు. ఆమె నవ్వుతూ, ఇప్పుడేం చూశారు, ముందు ముందు ఇంకా చూస్తారు. ఇప్పటి వరకు మీ పొగడ్తలు దాచి ఉంచండి అన్నట్టు మీరు ఏదో విదేశ పర్యటన నిమిత్తం వెళ్ళాలి అన్నారు, ఆ పని చూసుకోండి. నేను నీల్ సంగతి చూస్తాను. అదే అనన్యకి చేరువ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే ఉంటా ఉంటా డియర్ అని ఫోన్ కట్ చేసింది. నీల్ ఆమె మాటలు విని, thanks aunty, మీ ఫేవర్ నాకు ఉంది, బట్ అనన్యని చూడాలని ఉంది. తన నేను తనకి దూరంగా తనకి సంబంధించి ఎలాంటి ఇన్ఫ ఇన్ఫర్మేషన్ లేకుండా ఉండలేను. పిచ్చి పట్టేలా ఉంది, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను. ప్లీజ్ ఆంటీ ఏదో ఒకటి చేయండి, అది కూడా త్వరగా చేయండి, అట్టే నేను వెయిట్ చేయలేను.
చూశారుగా విక్రాంత్ నా మాటలు వింటున్నాడు, నన్ను పట్టుకుంటున్నాడు అన్నారు. అదేం లేదు, వాడు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, వాడు ఏం చేయలేడు. అంతేకాదు సదానందం చెప్పాడు అన్నారుగా విక్రాంత్ ఊరిలో లేడు అని. ఇదే సరైన టైం, పోయి అనన్యని ఎత్తుకు వస్తాను. సీక్రెట్గా ఇంట్లో పెళ్లి చేసుకొని బలవంతంగా అయినా తనతో ఫస్ట్ నైట్ చేసుకుంటాను. అప్పుడు తను నన్ను విడిచి వెళ్లే ఛాన్స్ ఉండదు, ఏమంటారు అని అతడి దిక్కుమాలిన ప్లాన్ చెప్పాడు. ఆవిడ నిట్టూర్చి, బాబు నీల్, ఆవేశపడకు, తొందరపడి అనన్యని కిడ్నాప్ లాంటి ప్లాన్ చేసి ఈసారి పర్మనెంట్ ఊచలు లెక్కెట్టే పరిస్థితి తెచ్చుకోకు. ఇదంతా ఆ విక్రాంత్ ప్లాన్. నువ్వెక్కడ ఉన్నావో తెలియక దాక్కున్న నిన్ను బయటకు రప్పించే ప్రయత్నంగా వాడు ఉన్న పళంగా ఊరు దాటి వెళ్ళినట్టు నటిస్తున్నాడు. వాడు ఊరిలో లేడు అనుకొని నువ్వు బయటకు వస్తావు, అనన్య ఇంటి వరకు వెళ్తావు. స్పాట్లో నిన్ను పట్టుకొని పచ్చడి చేసేయాలని ప్లాన్ చేస్తున్నాడు. వాడి మీద విషప్రయోగం చేశారుగా, మిస్ అయ్యి ఆ పిల్లకి అటాక్ అయింది. వాడి దగ్గర ప్రూఫ్ ఉండే ఉంటుంది, తప్పించుకోలేవు. అనుభవంతో చెప్తున్నా, నా మాట విను. నేను సానుకూలంగా నీ కోరిక నెరవేరేలా చేస్తాను అని చెప్పి వాడి ముందు మందుబాటులుంచి కాస్త ఆగు అని వెళ్ళిపోయింది. నీల్ మాత్రం ఆవిడ ఎంత చెప్పినా అనన్య ఇంటికి వెళ్ళాలి అని చూస్తూ ఆ రోజుకు మందుబాటులు ఖాళీ చేసి పడుకున్నాడు. నిజానికి మాలినికి తెలిసిన విషయం నీల్కి చెప్పలేదు, అనన్య తన ఇంట్లో కాదు విక్రాంత్ ఇంట్లో ఉంది అని. అనన్య సిస్టమ్ ముందు కూర్చొని ఏదో ఎంక్వైరీ చేస్తూ ఉంటే గాయత్రి ఆమె పక్కకు చేరింది. ఏంటక్కా, బావ ఊరిలో లేకపోతే నువ్వు పనిచేస్తున్నావా? బావ నిన్ను రెస్ట్ తీసుకోమని చెప్పానుగా, ఎందుకు సిస్టమ్ తీసావు? రెస్ట్ తీసుకో ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. బ్రూనో అస్సలు అల్లరి చేయకుండా అనన్య ఒడిలో కూర్చొని సిస్టమ్ లైటింగ్ తన మీద పడుతున్నా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. అనన్య నవ్వుతూ, నేను పని చేయడం లేదు గాయత్రి, చిన్న ఎంక్వైరీ చేస్తున్నా, ముందు రూమ్ డోర్ లాక్ చేసిరా చెప్తాను అని ఆమె సిస్టంలో ఆసక్తిగా చూసిన ఒక మ్యాటర్ నోట్ చేసుకుంటూ గాయత్రి వైపు చూసి, ఇప్పుడు చెబుతున్న సమాచారం అంతా కరెక్ట్, ఒక రిసార్ట్ నేమ్ మార్చాను. ఇదిగో గాయత్రి, ఇది కోవ్లాంగ్ బీచ్, తమిళనాడు కోస్తా తీరంలో ఒక మత్స్యకారుల గ్రామం. బీచ్ ప్రియులకు ఆనందం కలిగిస్తుంది. ఇది చెన్నైకి సమీప ప్రదేశం కావటం వల్ల వారాంతపు సెలవులకు అనుకూలిస్తుంది. ఇక్కడ కల డచ్ కేజల్ను ఒక రిసార్ట్గా మార్చారు. ప్రతి సంవత్సరం ఎంతో మంది టూరిస్టులు వస్తారు.
తాజ్ ఫిషర్ మ్యాన్ కోవ్గా చెప్పబడే ఈ ప్రదేశం విశ్రాంతిగా కొంత సమయం గడిపేందుకు బాగుంటుంది. కోవ్లాంగ్ సమీప ప్రధాన ఆకర్షణలు ఇక్కడ కూల్ మూన్, అసలు పేరు కళ రిసార్ట్ నుండి మీరు సుందరమైన దృశ్యాలు చూడవచ్చు. కోవ్లాంగ్ వాతావరణం సాధారణంగా కోస్తా తీర వాతావరణమైన తమిళనాడు వాతావరణం వలనే ఉంటుంది. కోవ్లాంగ్ ఎలా చేరాలి? ట్రంకేబార్ పాండిచేరి మరియు చెన్నైలకు సమీపంగా ఉండడంతో రోడ్డు మార్గంలో తేలికగా చేరవచ్చు అని గాయత్రికి చెబుతూ ఆమె నోట్ చేసుకుంటూ ఉంటే గాయత్రి అర్థం కానట్టు చూస్తూ, ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నావక్క అని అడిగింది. అనన్య ఆమె వైపు చూసి, ఏంటి అర్థం కాలేదా? మీ బావ వెళ్లాల్సిన రిసార్ట్ ఇదే. ఇక్కడ తాను తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయనిపిస్తుంది. మీ పెద్ద బావ ఇక్కడికి దగ్గరలో ఉండేవాడుగా. ఆయన కొరకు మనకు తెలియని రహస్యం ఏదైనా తెలుస్తుందేమో అని చేస్తున్న ప్రయత్నం అని ఆమెకు మ్యాటర్ చెప్పింది. గాయత్రి ఆశ్చర్యంగా చూస్తూ, ఓ అదా విషయం, ఓకే ఓకే సరే అక్క, నేను నిన్ను డిస్టర్బ్ చేయను, ఎవరిని చెయ్యనివ్వను. మా శాడిస్ట్ సిస్టర్ ఎందుకో కాస్త సైలెంట్గా ఉంది. హ్యాపీ, నువ్వు నీ వర్క్ చేసుకో, బ్రూనోని నేను తీసుకువెళ్తాను అని చెప్పి తీసుకుపోయింది. అనన్య తను తెలుసుకున్న సమాచారం అంతా విక్రాంత్కి చేరవేయాలని ఆసక్తిగా ఉన్న రిసార్ట్లో ఏమైనా సమాచారం ఉంటుందేమో తెలుసుకోమని చెప్పే ప్రయత్నం చేస్తుంటే అతడు మంచి నిద్రలో ఉన్నాడు. అనన్య ఫోన్ కాల్తో ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. అనన్య ఫోన్ చేస్తుంది, అతడు చెప్పు అని ఫోన్ లిఫ్ట్ చేసి అడిగాడు. ఆమె తెలుసుకున్న సమాచారం అంతా ఇచ్చింది. మిస్టర్ మెంటల్, తమరు ఎంక్వైరీ చేయాల్సిన రిసార్ట్ ఇది. చెన్నైకి దగ్గరలో ఉంది. అలాగే సౌరవ్ గారి ఇంటికి కాస్త దూరంగా ఉన్నా అక్కడికి ఆయన వెళ్లే అవకాశం ఉంది అనిపిస్తుంది. కాస్త వెళ్ళి చూడండి సార్ అని గబగబా వాగుతూ ఉంటే విక్రాంత్, షూ ఆగు, కాస్త గ్యాప్ ఇవ్వు. ఏంటి గోలా, ఇప్పుడే నిద్రలేచాను, తల నొప్పిగా ఉంది. సరే నేను చూసుకుంటాను. అవును నువ్వేంటి ఇంట్లో సిస్టమ్ ముందున్నావా? నీకేం చెప్పాను రెస్ట్ తీసుకో అన్నాగా అని అడిగాడు. ఆమె నవ్వుతూ, ఓకే సార్, ఇప్పుడు తీసుకుంటా రెస్ట్. మీరు తీసుకున్న రెస్ట్ చాలు, ఒక స్ట్రాంగ్ కాఫీ పుచ్చుకొని నేను చెప్పిన చోటికి వెళ్తే మీకు మ్యాటర్ తెలుస్తుంది అనిపిస్తుంది. ప్లీజ్ త్వరగా వెళ్ళు, ఓకే బాయ్ అని ఫోన్ పెట్టేస్తూ ఉంటే విక్రాంత్ తడబడుతూ, అనన్య ఆగు, నీకో విషయం చెప్పాలి అన్నాడు. ఆమె ఆసక్తిగా హా చెప్పు అని అడిగింది. అతడు గట్టిగా ఊపిరి తీసుకొని ఏదో చెప్పే ప్రయత్నం చేస్తూ తన వల్ల కాక అది అది thanks అన్నాడు. ఆమె చాలా చిత్రంగా చూస్తూ ఎందుకు అని అడిగింది. అతడు ఏదో చెప్పాలి అన్నట్టు తడబడుతూ ఉంటే అనన్య అతడి నుండి ఏదో వినాలి అన్నట్టు వేచి చూసింది. విక్రాంత్ కొంత సమయం మౌనంగా ఉండి, ఏం లేదు, నువ్వు చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నావుగా, అందుకు thanks అని చెప్పాడు. అనన్య ఓకే అని చెప్పింది. విక్రాంత్ ఇంకా ఏదో చెప్పాలి అన్నట్టు విండో వద్ద నిల్చొని ఆమె రూపం గుర్తు చేసుకుంటూ, నేను వీలైనంత త్వరగా వస్తాను, నువ్వు జాగ్రత్త, ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి వెళ్ళకు, నీల్ ఊరిలో ఉన్నాడు, నీకు సేఫ్ కాదు చెప్తున్నా అని హెచ్చరిస్తూ చెప్పాడు. ఆమె సరే అని తడబడుతూ త్వరగా వచ్చే ప్లీజ్ అని అతడు ఏమనుకుంటాడో ఏమో అని, అంటే నీల్ ఊరిలో ఉన్నాడుగా, భయంగా ఉంది అందుకే అని అడిగింది. ఆమె అలా అడగడం అతడికి ఆనందం కలిగించింది. వచ్చేస్తాను, సరే బాయ్ అని ఫోన్ పెట్టేశాడు. అనన్య నవ్వుకుంటూ, ఈ మెంటల్ నాకు మంచివాడు అయిపోయాడు అనిపిస్తుంది, నాకు వాణ్ణి చూడాలనిపిస్తుంది, ఇప్పుడే నా ఎదురుగా ఉంటే బావుండు అనిపిస్తుంది అని అక్కడ ఉన్న టెడ్డీ బేర్ బొమ్మని చేతిలోకి తీసుకొని విక్రాంతిని తలుచుకొని, ఓయ్ మెంటల్, ఏంటి వాయిస్ తడబడుతుంది, ఏదో చెప్పాలనుకొని ఇంకేదో చెప్తున్నావు, నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళావెందుకు, నీతో తీసుకుపోయి ఉండొచ్చుగా అని ప్రశ్న వేసుకుంది. అక్కడ విక్రాంత్ ఆ ప్రశ్న వినిపించినట్టు బదులుగా శూన్యంలోకి చూస్తూ, నాతో నిన్ను తీసుకొచ్చేవాడిని, కానీ నీ హెల్త్ బాలేదుగా, ఇక్కడ నీకేమైనా ఇబ్బంది కలిగితే నో, నేను ఛాన్స్ తీసుకోలేను, అందుకే నిన్ను విడిచి వచ్చాను, కానీ నాకు కష్టంగా ఉందే పొగరు, నువ్వు ఎలా ఉన్నావో వెంటనే నిన్ను చూడాలని ఉంది అనుకున్నాడు. ఆమె ఆన్సర్గా, త్వరగా వస్తే నన్ను చూసుకోవచ్చు, నువ్వు వెళ్ళిన పని త్వరగా చేసిరా మరి అని అడిగింది. అతడు తప్పకుండా వచ్చిన పని పూర్తి చేస్తాను, నీ ముందుకు వస్తాను, బాయ్ అని చెప్పాడు. ఆమె ఆ బొమ్మని హత్తుకొని నేను ఎదురు చూస్తూ ఉంటాను అని అతన్ని కిస్ అడిగిన క్షణం గుర్తు చేసుకుంటూ, అలా అడిగితే మాత్రం కిసిచ్చేస్తావా మెంటల్ అని ముద్దాడుతూ గడిపింది. విక్రాంత్ ఫ్రెష్ అయ్యి అనన్య చెప్పినట్టే స్ట్రాంగ్ కాఫీ తాగి భరత్కి విషయం చెప్పాడు. మనం వెళ్లాల్సిన చోటు ఎక్కడుంది ఏమిటి అనేది. ఆ ఇద్దరు ఇప్పుడు కోవ్లాంగ్ బీచ్కి పయనమయ్యారు. అక్కడ ఉన్న కూల్ మూన్ రిసార్ట్లో ఏదైనా సమాచారం ఉంటుందని చాలా ఆశగా వెతుకుతున్నారు. భరత్ కాస్త కంగారు పడుతున్నాడు. అందుకు కారణం విక్రాంత్ అతడి కోపం భరత్ చూశాడు. వర్కర్స్ మీద చిరాకు పడడం గమనించాడు. ఇప్పుడు ఈ రిసార్ట్లో ఎవరైనా సరే సమాధానం ఇవ్వకుండా చిరాకు తెప్పిస్తే వాళ్ళ మీద అరుస్తాడు అని అతడి కంగారు. అదే విషయం విక్రాంత్తో చెప్పాడు. మనం వెళుతున్న చోట నువ్వెలాంటి ఆవేశం కోపం తెచ్చుకోకు. చాలా ఏళ్లు గడిచిపోయాయి. వెంటనే సమాచారం దొరకడం కష్టం. కానీ మనకి సౌరవ్ ఒక ఆధారం విడిచి వెళ్ళాడు. వాడు ఖచ్చితంగా జరిగింది మనకి చెప్పాలి అనే ప్రయత్నం చేస్తున్నాడు అనిపిస్తుంది. అందుకే ఇన్నేళ్ల తర్వాత కూడా మనకి కూల్ మూన్ కొరకు ఇన్ఫర్మేషన్ అందింది. సో ప్లీజ్ విక్రాంత్, నువ్వు ఆవేశపడకూడదు అని ఎంతో కంగారు పడుతూ చెప్పాడు భరత్. అతడి మాటలు వింటుంటే అనన్య తన పక్కనే కూర్చొని చెప్తుంది అనిపించింది అతడికి. అందుకే సరే అని చిన్న స్మైల్ ఇచ్చి కార్ రిసార్ట్ వద్ద ఆపాడు. మొదట ఇరువురు నార్మల్గా అక్కడ స్టే చేయాలి అన్నట్టు రిసెప్షన్ వద్దకు వెళ్లారు. అక్కడ ప్రత్యేకతలేమిటి అనేది అడిగి తెలుసుకుంటూ ఉంటే అక్కడ ఉన్న వ్యక్తి ఆసక్తిగా ఇక్కడ బీచ్లో విహారం చేయడం కోసం చాలా మంది రిలాక్స్ అవ్వడానికి వస్తుంటారు. మా కూల్ మూన్ రిసార్ట్ మీకు బాగా నచ్చుతుంది, welcome అంటూ విష్ చేశాడు. విక్రాంత్ ఇంట్రెస్ట్గా చూస్తూ విన్నాం, అందుకే ఇక్కడి వరకు వచ్చాం. రెండు రోజులు ఇక్కడే ఉండి ఎంజాయ్ చేసి వెళ్తాం అని రూమ్ బుక్ చేసుకుని కీస్ తీసుకుంటూ ఉంటే ఆ వ్యక్తి అక్కడి బాయ్ని పిలిచి, సార్ వాళ్ళకి అన్ని ఏర్పాట్లు, ఇక్కడ విశేషాలు చూపు అని పంపించాడు. ఆ వ్యక్తి నడివయసు యువకుడు కాస్త హుషారుగా వాళ్ళకి ఆహ్వానం పలుకుతూ, సార్ ఇక్కడ చాలా బాగుంటుంది, సముద్ర తీరం ఒడ్డున ఈ రిసార్ట్ మీకు మంచి కిక్కిస్తుంది, welcome welcome అంటూ రూమ్ డోర్ తెరిచి లోపలికి దారి చూపిస్తూ ఉంటే విక్రాంత్ అతడి వైపు అనుమానంగా చూస్తూ, చాలా హుషారుగా ఉన్నావు, నీ పేరేంటి అన్నాడు. ఆ వ్యక్తి thanks sir, నా పేరు రాము అన్నాడు. విక్రాంత్ మాటలు కలుపుతూ అతడి చేతిలో రెండు వేల రూపాయల నోటు పెడుతూ, చాలా కాలంగా ఇక్కడ వర్క్ చేస్తున్నావా? ఇక్కడ స్పెషల్ ఏమిటో వింతలు విశేషాలేమిటో నీకు తెలిసే ఉంటాయి అవునా అన్నాడు. ఆ వ్యక్తి గొప్పగా చెప్తూ ఉన్నాడు. అవును సార్, పదేళ్లుగా ఇక్కడ వర్క్ చేస్తున్నా. ఎంతో మంది టూరిస్టులు ఇక్కడికి వస్తారు, చాలా రిలాక్స్గా ఫీల్ అవుతుంటారు అని చెప్పి ఆ రెండు వేల రూపాయల నోటు పాకెట్లో పెట్టుకుంటూ, thanks sir, ఇంత పెద్ద టిప్ ఇచ్చారు, మీరెప్పుడూ ఏదడిగినా చేసి పెడతాను, నేనే మీకు అన్నీ సర్వ్ చేస్తాను, మీ ఆర్డర్ ఏమైనా ఉంటే చెప్పండి అని వినయంగా చేతులు కట్టుకొని అడుగుతుంటే భరత్ విక్రాంత్ వైపు చూశాడు.
విక్రాంత్ నవ్వుతూ, హా, ఇక్కడ స్పెషల్ సీ ఫుడ్ తెచ్చిపెట్టు, అలాగే విస్కీ బాటిల్, మిగతా సరంజామా నీ ఇష్టం, అదిరిపోవాలి అని ఆర్డర్ చెప్పి పంపించాడు. ఆ వ్యక్తి ఓకే సార్, ఫుల్ ఎంజాయ్ చేయండి, ఈ రూమ్ వెనుక డోర్ తీసుకొని సముద్రపు అలల మధ్య మీకోసం మేము ఏర్పాటు చేసే సిట్టింగ్లో కూర్చొని డ్రింక్ చేస్తే ఆ కిక్కే వేరు. మీరంతా చూస్తూ ఉండండి, నేను మీకోసం స్పెషల్ అంతా ఏర్పాట్లు చేస్తా అని ఈల వేసుకుంటూ వెళ్ళిపోయాడు. భరత్ వైపు విక్రాంత్ చూస్తూ, ఇతడిక్కడ పదేళ్లుగా వర్క్ చేస్తున్నాడంటే సౌరవ్ గనుక ఇక్కడికి వచ్చినట్టయితే ఇతడికి తెలిసే ఉంటుంది, అవకాశం ఉంది. నేరుగా కాకుండా వాడి దారిలోనే నిజాన్ని రాబట్టాలి అని చెప్పి అతడు చెప్పినట్టే డోర్ ఓపెన్ చేసి చూశాడు. నిజంగా అక్కడ బీచ్ స్పెషల్ ఏమిటో అర్థమైంది. వావ్, చాలా బాగుంది అనుకున్నాడు. ఆ చుట్టుపక్కల చాలా మంది ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీలతో పాటు వచ్చి సరదాగా గడుపుతున్నారు. ప్రేమ జంటలు కూడా అక్కడ ఎక్కువగానే ఉన్నాయి. ఎవరి హడావిడి వాళ్ళది. అక్కడ తమని ఎవ్వరు పట్టించుకునే వాళ్ళు లేరు. అదంతా చూస్తూ ఉన్నాడు విక్రాంత్. అతడికి కాస్త విచారంగా ఉంది. సౌరవ్, నాకేం అర్థం కావడం లేదు. నువ్వు ఒంటరిగా ఇక్కడికి వచ్చావా? ఇక్కడ నీకేదైనా మర్చిపోలేని జ్ఞాపకం ఉందా? గోడ మీద ఆ పేరు రాసి పెట్టావు. హా, కూల్ మూన్ పేరుతో నీకు లెటర్స్ కూడా వచ్చాయంటే ఏంటర్థం? నేనెలా తెలుసుకోవాలి? నాకు నీ మరణం వెనుక కారణం తెలియాలిరా, నువ్వే నాకు సాయపడాలి అని బాధపడుతుంటే భరత్ ధైర్యం చెప్తూ, ఇక్కడి వరకు వచ్చాం, ఏదో ఒక విషయం తప్పకుండా తెలుస్తుంది, నువ్వు నీ ప్రయత్నం చెయ్యి అని చెప్పాడు. విక్రాంతి నిట్టూరుస్తూ, నాకు చాలా బాధగా ఉంది భరత్. నా అన్న ఎందుకు చనిపోవాలి? మా కోసం తను ఉండి ఉంటే ఎంత బాగున్ను. వాణ్ణి నేను మళ్ళీ చూడలేను కదా, తలుచుకుంటే గుండె తట్టుకోలేకపోతుంది అని కళ్ళు తుడుచుకొని మొబైల్ ఫోన్ తీశాడు. అందులో ఉన్న కొన్ని ఇమేజెస్ ఓపెన్ చేశాడు. చూడబోతే అవి ఎఫ్ఎం పంపించాడు. నిన్నటి రోజు అనన్యతో గార్డెన్లో జరిగిన అల్లరంతా అందులో వీడియో రూపంలో ఉంది. ఆమె అతడి మీద పడిన క్షణం కలిగిన కలవరం అతడిని కవ్విస్తూ కనిపిస్తుంటే అనన్య తన కోసమే పుట్టిందనిపించింది. ఆమె కోసమే ప్రాణాలు పోయాయి అన్నట్టు కోమాలో ఉన్న అతడు మేలుకున్నాడు అనిపించింది. విక్రాంత్ ఆమె రూపం చూస్తూ ఉన్నాడు. కాసేపు మౌనంగా కూర్చొని ఆమెనే చూస్తూ మనసులో ప్రశ్నించుకుంటూ ఉన్నాడు.
హే పొగరు, నీ ఇయర్ రింగ్స్ భువన పెట్టుకుంది. అవి నీకు దూరం అయ్యాయని ఎంత ఫీల్ అయ్యావు అయ్యాను తెలుసా? కానీ అవి తిరిగి వచ్చేశాయి కదా, నువ్వెందుకు వాటిని తీసుకోలేదు? చూడు ఆ చెవులు ఎంత వెల్తిగా ఉన్నాయో. నా చెవులు పిల్లి చెవులు బోడిగా చూస్తుంటే నాకు వెంటనే వాటిని ముద్దాడాలనిపిస్తుంది. నాకు సహనం చాలా తక్కువ తెలుసుగా. నువ్వు త్వరగా ఏవో ఒక రింగ్స్ పెట్టుకో, లేదా ఇక్కడి నుండి రావడమే నేను అటాక్ చేస్తాను, అందులో ఎలాంటి సందేహం లేదు అని నవ్వుకుంటూ ఆమె చెవులు తాకుతున్నా అన్నట్టు ఫోటోలో చేతి వేళ్లతో ఆమె చెవులపై రాస్తూ, నిజంగా చాలా క్యూట్గా ఉన్నాయి నీ ఇయర్స్, I like it. ఒక్క ఇయర్ ఏమిటి, అంతా బాగుంది. ముద్దులొలికే ఆ బుగ్గలు, తేనెలూరు అదరాలు, మతిపోగొట్టే ఆ సుందర నేత్రాలు, ఎంతటి వాడినైనా దాసుడిని చేసుకునే ఎదపొంగుల సొగసు సోయగాలు, ఇలా వర్ణించుకుంటూ పోతే నేను పెద్ద కవినైపోతానేమో. మరి అంతా అన్నీ బాగున్నాయి, ఆ ఒక్క నీ పొగరు మాత్రం నాకు నచ్చడం లేదు. అదొక్కటి మైనస్ చేస్తే చాలు, నువ్వు సూపర్ అని ఆ మాట బయటకనేశాడు. భరత్ ఉలికిపడి, నేను సూపరా, ఎందుకు విక్రాంత్ అని అడిగాడు. అంతే విక్రాంత్ తడబడుతూ, నువ్వు కాదులే భరత్, హైదరాబాదులో ఉంది ఒక పొగరు, అదో పెద్ద గొడవ, ఇప్పుడెందుకు తన గురించి, నా మాట వినడం లేదు అస్సలు అని చెప్తూ ఉంటే భరత్ నవ్వుతూ, ఏంటి లవ్ మ్యాటర్లా ఉంది అన్నాడు. విక్రాంత్ తడబడుతూ, చాచా అదేం లేదు, నాకు అలాంటివి అస్సలు పడవు, లేడీస్కి నాకు చాలా దూరం, నా వల్ల కాదు ఈ ఎమోషన్స్ అని తడబడుతూ చెప్పి చిన్న నవ్వు నవ్వాడు. భరత్ ఆహా అని దీర్ఘం తీస్తూ, నీ మాటలోనే అర్థమవుతుంది ఏదో మ్యాటర్ ఉంది అని. అయినా మనకి లవ్ ఎమోషన్ సెట్ అవ్వదు అనుకున్నా, అది మాట మాత్రం మాట వినదు విక్రాంత్. ఎంతటి వారైనా ప్రేమ మాయలో పడితే లేవడం కష్టం. నువ్వు కాదు కూడదు అన్నా నీ మనసు నీ మాట వింటేగా. సరే గాని త్వరగా నీ ఫీలింగ్ చెప్పేసేయ్ ఆమెతో, లేదా ఏమైనా జరగచ్చు అని ఏదో క్యాజువల్గా అన్నాడు. విక్రాంత్ సీరియస్గా చూస్తూ, ఏమవుతుంది, ఎందుకు చెప్పాలి, నేను చెప్పను, తనే చెప్పాలి. నేను అడిగానా వచ్చి నన్ను కిస్ చేయమని? కోమాలో ఉన్న నన్ను తట్టి లేపింది. ఇప్పుడు లవ్ మ్యాటర్ కూడా నేను అడగను, తనే స్వయంగా చెప్పాలి, చెప్తుంది. నేను వెయిట్ చేస్తాను. ఆ పొగరు నన్ను విడిచి ఎక్కడికి వెళ్తుంది?
నేనంటే ఇష్టం అని చెప్పకుండా అంత తేలిగ్గా వదిలేస్తానా అని ఆవేశపడుతుంటే భరత్ నవ్వుతూ, చాలా కోపం వచ్చింది నీకు విక్రాంత్. ఆ అమ్మాయి ఎవరో కానీ చాలా లక్కీ. నువ్వు ఆమెను ఎంతగానో ప్రేమిస్తున్నావు, ఆమె ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తున్నావు. మీరిద్దరూ ఒక్కటవ్వాలని కోరుకుంటున్నా, ఆల్ the best అని విష్ చేశాడు. విక్రాంత్ సంతోషపడిపోతూ ఆమె ఫోటో చూపిస్తూ ఎలా ఉంది పొగరు అన్నాడు. భరత్ ఆమె ఫోటో చూసి వావ్ చాలా బాగుంది, కానీ పొగరేంటి అని అడిగాడు. విక్రాంత్ నవ్వుతూ సారీ, తన పేరు అనన్య, నా మీద పొగరు చూపుతుందని పొగరు అంటాను అని ఆమె టాపిక్ ఇంట్రెస్ట్గా చెప్తూ ఉంటే భరత్ అతన్ని గమనిస్తూ ఉన్నాడు. కొంత సమయం గడిచింది. రాము మొత్తం ఫుడ్ అలాగే డ్రింక్ అన్నిటినీ ఏర్పాటు చేశాడు. విక్రాంత్ రాము మాకు కంపెనీ ఇస్తావా అని అడిగి తమతో జాయిన్ అవ్వమన్నాడు. రాము వాళ్ళకి డ్రింక్ సర్వ్ చేస్తూ కబుర్లు చెప్తూ ఉన్నాడు. భరత్ అతన్ని కూడా తాగమని గ్లాస్ ముందు పెట్టాడు. రాము మొహమాటంగా వద్దు సార్ అంటూనే రెండు పెగ్గులు వేసేశాడు. విక్రాంత్ మందు తాగినట్టు నటిస్తున్నాడు కానీ తాగలేదు. అతడు అనన్య కోసం తాగునని నిర్ణయం తీసుకొనున్నాడు. రాము మాటలు స్పీడ్ అయ్యాయి. సార్ మీరు చాలా గ్రేట్ సార్, మాలాంటి వెయిటర్కి కూడా మందు పోసి మర్యాద చేస్తున్నారు, నిజంగా గ్రేట్ అని పొగిడేస్తూ ఫుడ్ సర్వ్ చేస్తుంటే విక్రాంత్ అతన్ని తినమని చెప్పి ప్లేట్ ముందుంచి ఏదో ఫోన్ కాల్ మాట్లాడుతూ పర్సు తీసి వాళ్ళకి అడ్రస్ ఏదో చెప్పాలి అన్నట్టు అందులో కార్డ్ తీసి చెప్తూ కావాలని అతడికి సౌరవ్ ఫోటో కనిపించేలా చేశాడు. రాము హుషారుగా ఉన్నవాడు ఆ ఫోటో చూసి షాక్ అయ్యాడు. భరత్ గమనిస్తూనే ఉన్నాడు. రాము కంగారుగా విక్రాంత్ వైపు చూస్తూ నిలుచున్నాడు. విక్రాంత్ ఫోన్ మాట్లాడి రాము వైపు చూసి, ఏమైంది అలా చూస్తున్నావు? ఇప్పటి వరకు బానే ఉన్నావుగా, ఈ ఫిష్ చాలా బాగుంది అని అతడి ఫుడ్ తింటూ తిను నువ్వు కూడా అని సైగ చేశాడు. రాము తినలేదు. టెన్షన్గా చూస్తూ, సార్ మీరు తినండి సార్, నాకు కొంచెం పనుంది, వెళ్ళాలి, మళ్ళీ వస్తా అన్నాడు. అతడు వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంటే విక్రాంత్ అతడి చేయి పట్టుకొని, ఎందుకు కంగారు పడుతున్నావు హా? నా అన్న ఫోటో చూడగానే నువ్వు కంగారు పడ్డావంటే నీకు సౌరవ్ గురించి ఏదో తెలుసు అంతేనా? చెప్పు, మా అన్నయ్య ఇక్కడికి వచ్చేవారా? ఆయనకి ఇక్కడ ఎవరైనా తెలిసిన వారు ఉన్నారా? నీకు సౌరవ్ గురించి ఏం తెలుసు? దాచకుండా చెప్పు, లేదా నేను ఊరుకోను. ఇప్పటి వరకు శాంతంగా ఉన్న విక్రాంత్ని చూసావు, నా మెంటల్ చూడాలి అనుకోకు, నీకు తెలిసింది నాకు చెప్పాలి అని నిలదీశాడు.
భరత్ కూడా అవును రాము, నువ్వేం జరిగిందో చెప్పు. మా సౌరవ్ బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడు. అందుకు కారణం మాకు ఇన్నేళ్లైనా తెలియడం లేదు. నీకు తెలిసింది చెప్పు అన్నాడు. ఆ వ్యక్తి ఏడుస్తూ, ఈయన చాలా తప్పు చేశారు సార్, చాలా పొరపాటు పడ్డారు. పాపం కుందనమ్మ ఈయన కారణంగా ఆమె జీవితం నాశనం అయిపోయింది. ఇన్నేళ్లుగా బాధపడుతూనే ఉంది. తిడదామంటే ఈయన ప్రాణాలతో లేడు అని సౌరవ్ మీద నోరు జారాడు. అంతే, విక్రాంత్ తట్టుకోలేకపోయాడు. రేయ్, ఏం వాగుతున్నావు? నీ ప్రాణం తీస్తాను నా అన్న గురించి తప్పుగా మాట్లాడితే అని వార్నింగ్ ఇచ్చాడు. భరత్ అడ్డుకుంటూ, రాము ప్లీజ్ తొందరపడకు, నోరు జారకు, అసలేం జరిగిందో చెప్పు. ఎవరి కుందనా? నీకెందుకు కోపం వచ్చింది చెప్పు ప్లీజ్. రాము కళ్ళు తుడుచుకుంటూ, కుందన అమ్మ జీవితం మీ అన్నగారి వలన చిక్కులో పడింది. ఆయన సరిదిద్దుకునే ప్రయత్నం చేయకుండా ఎంతో తేలికగా చనిపోయారు. అందుకే నాకు కోపం. చేసిన తప్పు సరిదిద్దుకొని ఉంటే ఇన్నేళ్లుగా ఆమె బాధపడుతూ ఉండేది కాదుగా. నాకు బాగా తెలుసు ఆయన తప్పు చేశారు, నేనే సాక్ష్యం. రాము మాటలు వింటుంటే విక్రాంతికి భయం వేస్తుంది. అసలు నువ్వేమంటున్నావు? జరిగింది వివరంగా చెప్పు లేదా అని చెయ్యి బిగించి వార్నింగ్ ఇచ్చాడు విక్రాంత్. అతడు నిట్టూరుస్తూ, నాకు తెలిసింది చెప్తాను. నాకు కూడా తెలియని విషయాలు ఇంకా ఏమైనా ఉంటే నేరుగా కుందనమ్మని కలిసి తెలుసుకోండి అని అతడు చెప్పడం మొదలుపెట్టాడు. అసలు అతడికి తెలిసిందేంటి? ఎవరు ఈ కుందన? సౌరవ్ చేసిన తప్పేంటి? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.